మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. christmas తర్వాత ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం 63 అధ్యాయం 7 నుండి 17 వచనాలు, కొరింథీయులు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 1 నుండి 9 వచనాలు, లూకా సువార్త 2వ అధ్యాయం 25 నుండి 32 వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మనమందరం కూడా ధ్యానం చేసే కొన్ని విషయాలను గురించి క్లుప్తంగా చూద్దాం. ప్రియులారా, christmas అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. చాలామంది యేసు పుట్టలేదని, యేసు ప్రభుల వారి జననానికి ప్రూఫ్ ఏంటి రకరకాలుగా అడుగుతారు. దానికి కాలమే సమాధానం. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అనేటువంటి విభజన మనం చాలా స్పష్టంగా చూస్తాం. రెండోది, ఈరోజు పాఠ్యభాగంలో మనం చూస్తే 8వ దినమున ఆయనకి సున్నతి చేయబడింది. ఆయనకు సున్నతి చేయబడిన తర్వాత ఆయన ఆ కుమారుడిగా పుట్టిన దానికి ఉన్న ఆ శుద్ధీకరణ దినములు ఎన్నైతే ఉన్నాయో వాటిని ముగించుకుని వారు దేవాలయంలోకి వచ్చారు. ఇది ప్రస్తుత లూకా సువార్త యొక్క పాఠ్యభాగం యొక్క సందర్భంగా మనకు కనబడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన 25 నుండి 8 దినాలు మనం కనుక లెక్కిస్తే 1వ తారీఖుగా మనం చూడగలుగుతాం. ప్రియులరా, ఈరోజు యేసు పుట్టాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకి కనబడుతోంది. ఆయన జననం ద్వారా మన జీవితాలు ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నాయి అనే విషయాలను మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. క్రీస్తు ద్వారా మనము ఆశీర్వదింపబడుతున్నాము. సుమెయోను అనేటువంటి ఒక వ్యక్తిని మనం ఇక్కడ చూస్తాం. సుమెయోను అనే మాటకు అర్థము ఆలకించుడి అనేటువంటి, ఆలకించుట అనే మాట అనే అర్థము చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతుంది. దీనికి షిమ్యోను, సుమెయోను, సైమన్ అనేటువంటి మాటలు మనం చూస్తాం. ఒకటి, యాకోబు లేయాల రెండవ కుమారుడు తన తమ్ముడగు లేవితో కలిసి తమ సహోదరుని విషయంలో జరిగిన ఆ షికేము నివాసములో హివీలను హతం చేసినటువంటి సందర్భంలో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాము. అక్కడ నుండి చాలా స్పష్టంగా యాకోబు తన కుమారులను దీవించినప్పుడు షిమ్యోను లేవీలు చేసినటువంటి వధ నిమిత్తం వారి సంతతి వారి ఇశ్రాయేలీలో చెదిరిపోయినట్టుగా కూడా మనం చూస్తాం. షిమ్యోను సంతతి వారి యొక్క పేరుగా మనకు కనబడతా ఉంది. అతనికి యెమూయేలు లేకపోతే నెమూయేలు, యామీను, ఓహదు, యాకీను, సోహరు, జరాహు, షావూలు అను ఆరుగురు కుమారులు కలిగినట్లుగా ఆదికాండం 46 అధ్యాయంలో మనం చూస్తాం. సో షిమ్యోను అనబడినటువంటిది ఒక గోత్రనామంగా మనకు కనబడతా ఉంది. సుమెయోను అనబడినటువంటి వాడు దేవుని యొక్క సన్నిధిలో ఎంత భక్తి కలిగిన వారిగా మనము ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన జీవన విధానం లూకా సువార్త 2వ అధ్యాయం 25 నుండి 32 వరకు మనం చూసినప్పుడు అతడు మొట్టమొదట ఆశీర్వాదకరమైనటువంటి జీవనం జీవించడానికి గల కారణం నీతిమంతుడు. సుమెయోను నీతిమంతుడు.
నీతిని కలిగి జీవించాడు. నీతి సూర్యుడు మీకు ఉదయించును. అలాంటి నీతి సూర్యుని యొక్క కుమారునిగా, భక్తిపరుడిగా ఆయన నీతిగా జీవించినట్లుగా రెండవ లక్షణం భక్తిపరుడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎంతో భక్తి కలిగి జీవించాడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. అదే పౌలు కొరింథీ పత్రికలో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, మీరు దేహమందునను దేహం విడిచినను యెహోవాకు ఇష్టులై ఉండాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆయనకి ఇష్టలుగా జీవించడానికి మనిషి ప్రయత్నం చేస్తాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడోదిగా ఆయన ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. చూడండి, మనం చాలా వాటి కొరకు కనిపెడతాం, వాగ్దానాల కొరకు కనిపెడతాం, లేక ఇంకా ఇతరితర వాటి కొరకు కనబెడతాం, ఆశీర్వాదం కొరకు కనిపెడతాం, ఒక ఉద్యోగం కొరకు కనిపెడతాం, ఎన్నో వాటి కొరకు మనం కనిపెడతాం. కానీ ఈ సుమెయోను మాత్రం ఆదరణ కొరకు, ఇశ్రాయేలీ ఆదరణ, ఇతరుల ఆదరణ కొరకు కనిపెట్టినటువంటి గొప్పవాడిగా మనం చూస్తూ ఉన్నాం. అది సుమెయోనులో ఉన్న గొప్పతనం. నాలుగవదిగా పరిశుద్ధత కలిగిన వాడు. ఇది చాలా ప్రాముఖ్యం. దేవుని వాక్యంలో మనం చూస్తే పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుని చూడలేడు. నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి. మనం పరిశుద్ధమైన జీవితం జీవించాలి. మనస్సులో ఒకటి, బయటకు ఒకటి, లేదా అపరిశుద్ధమైనటువంటి మాటలు మాట్లాడడం, కుయుక్తిగా మనం ఉండడం, ఇలాంటివి చేయడం వల్ల మన జీవితాన్ని మనమే నాశనం చేసుకునే వారంగా ఉంటాం. పరిశుద్ధంగా మనము జీవించాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఐదవదిగా దైవ దర్శనము కలిగినటువంటి వాడు. 26వ వచనంలో మనం చూస్తాం దైవ దర్శనము. అతనికి ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనము ద్వారా అతడు ముందుకు వెళ్ళినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. చాలాసార్లు మనము దేవుని దర్శనాన్ని కొరకు ఆశపడతాం, కానీ ఆ దర్శనాన్ని పొందుకోవడానికి మనము దూరంగా ఉంటాం. అది ఏం చేయాలా అనేది ఆలోచించేయం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచితారు. మనం హృదయము శుద్ధిగా ఉన్నప్పుడు దేవుణ్ణి చూసేటువంటి గొప్ప ధన్యతలోనికి మనం ప్రవేశిస్తాం. ప్రియులారా, ఈరోజు దైవ దర్శనం కొరకు నువ్వు ప్రార్థించేవానిగా ఉండాలి. దేవుని యొక్క దర్శనం పొందుకుని ప్రభు సాక్షులుగా మనం జీవించే వారంగా ఉండాలి. అదే ఆయన దగ్గర నిత్య నివాసములో చేరే ఆ భాగ్యం కొరకు, దేవునికి ప్రత్యక్షంగా చూసేటువంటి ఆ యొక్క నిత్య గుడారంలోకి వెళ్ళటానికి ప్రస్తుత తాత్కాలిక గుడారాన్ని మనం లెక్కలోకి తీసుకోకూడదు అనేటువంటి విషయాన్ని పౌలు అతి స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆరోదిగా ఆత్మవశుడుగా ఉన్నాడు, ఆత్మను కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. ఈరోజు చాలామంది దేవుని ఆత్మను లేకుండా జీవిస్తా ఉన్నారు. దేవుని ఆత్మ లేని వాడు నావాడు కాడు అని వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుని ఆత్మ కలిగి మనము ముందుకు వెళ్ళాలి. దైవాత్మ కలిగిన వారు మాత్రమే దేవుని సంబంధులు అని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. చూడండి, యేసుప్రభు బాప్తిసం తీసుకుని రాగానే దేవుని ఆత్మ రూపంలో పావురం పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి స్వరం వినపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆత్మ లేకపోతే, ఆత్మఫలం ఫలించకపోతే దేవుని యొక్క ఇష్టమైన వారిగా మనం ఉండం. ఇదిగో మనము పాత నిబంధన పాఠ్యభాగాలు మనం చూసినప్పుడు వారు తిరుగుబాటు చేసి పరిశుద్ధాత్మను దుఃఖపరిచారంట, అందువలన విరోధులైపోయారు. సరే, ఆత్మకు వ్యతిరేకంగా ఉన్నవారు, పరిశుద్ధాత్మను దూషించేవారు, పరిశుద్ధాత్మ కార్యాలు వారి జీవితంలో లేనటువంటి వారు దేవునికి విరోధులు విరోధులు అనే వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, ఈరోజు మనము దేవుని ఆత్మ కలిగి ఉన్నామా లేదా? దైవాత్మను కలిగి మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మన జీవితము ఆశీర్వదింపబడుతుంది. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా జీవించారు వీరు. యెషయా గ్రంథం 63 అధ్యాయం 9వ వచనంలో చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. అదే 9వ వచనంలో మనం చూస్తే ఆయన ఎత్తుకున్నవాడు, ఎత్తుకునినవాడు, ఆయన మనల్ని ఎత్తుకునేవాడు. నేను ఎత్తుకునేవాడిని నేనే అంటున్నాడు. మనల్ని సంకాన్ని ఎత్తుకునేటువంటి వాడు ప్రభు మనల్ని ఎత్తుకోవాలి. కానీ ఇక్కడ సుమెయోనికి దేవుడు ఎంత భాగ్యం ఇచ్చాడంటే దేవుణ్ణే ఎత్తుకునేటువంటి భాగ్యం ఇచ్చాడు. చూసారా, ఈరోజు ఎంత ఆశీర్వాదకరమైనటువంటి దీవెన సుమెయోను పొందుకున్నాడు. ప్రియులారా, ఎత్తుకుని అతడు గర్వంగా మాట్లాడట్లేదు, కానీ ఆయన స్తుతిస్తా ఉన్నాడు. సమాధానం నాకు కలిగిందని, రక్షణ కలిగిందని ఎంత సమాధాన కీర్తన పాడుతా ఉన్నాడో మనం చూడొచ్చు. దేవుణ్ణి ఎత్తుకుని ధన్యత కలిగినప్పటికీ దేవుణ్ణి స్తుతించడం 7 లక్షణాలు, 7 లక్షణాలు. ఎంత ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకున్నా ఇది నా గొప్ప అని సుమెయోను భావించక దేవుణ్ణి స్తుతించగలిగాడు. ఇది సుమెయోనులో ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదం, గొప్ప లక్షణం. ఈ 7 లక్షణాలు సుమెయోన్ని దైవ దర్శనంలోనికి, దేవుణ్ణి ఎత్తుకునేటువంటి గొప్ప ఆశీర్వాదం, సమాధానంతో తన యొక్క జీవితాన్ని ముగించి ప్రభు రక్షణ కనులారా చూచి ఆయన యొద్దకు వెళ్ళేటువంటి ధన్యత సుమెయోనికి దేవుడిచ్చాడు. ప్రియులారా, ప్రభు ప్రత్యక్షత కాలంలో ఉన్నటువంటి మనము ఈ christmas తర్వాత ఈ ఆదివారం మన జీవితాలను మనల్ని మనం మలుచుకుందాం, దేవునిలో కట్టుకుందాం. ఈ సంవత్సరాంతంలో ఈ చివరి రోజు దేవుని సన్నిధిలో ఈ మరి కొన్ని గంటల్లో నూతన సంవత్సరం వెళ్ళబోతుండగా, దేవా నీ ప్రత్యక్షత నాకు దయచేయని సుమెయోను వంటి జీవితం కొరకు నీవు నేను మనమందరం దేవుని దగ్గర ప్రాధేయపడదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఖచ్చితంగా సుమెయోనికి ఇచ్చిన ప్రత్యక్షత నీకు నాకు మనందరికీ అనుగ్రహిస్తాడు. అలాంటి ప్రత్యక్షతలో ప్రభు యొక్క దీవెనలు నిండారుగా పొందుకుని ప్రభు మిమ్మలను మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం తోడుగున్నావయ్యా. ఈ నూతనమైనటువంటి దినము, ఈ వారము, సంవత్సరాంతమున చివరి ఆదివారం నీ బిడ్డలకు మీరు తోడుగా నడిపించండి. ప్రభు సుమెయోను వంటి జీవితం బిడ్డలకు దయచండి. 7 లక్షణాలు బిడ్డలలో మీరు ప్రభు ఉంచమని ప్రార్థిస్తున్నాను. నీ ప్రత్యక్షతలో నింపండి. నీ గొప్ప బిడలగా వారిని రూపాంతరం చెందినట్లుగా మీరే ఆశీర్వదించి ఈ చివరి అంతమున రాత్రి వేళ జరిగేటువంటి 31 రాత్రి జరిగే ఆ తండ్రి ఆరాధనలో తండ్రి వందనమైనటువంటి వందనాలు చెల్లించేటువంటి కృతజ్ఞతాస్తుతి చెల్లించే ఆ ఆరాధనలో నీ వాగ్దానం ద్వారా బిడ్డలను ఆశీర్వదించండి. నూతన సంవత్సర దీవెనలు అనుగ్రహించండి. ఏవైతే వారు పొందుకోకుండా ఎదురు చూస్తున్నారో వాటిని అనుగ్రహించమని, దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, ప్రతి బలహీనత నుంచి బిడ్డలను తప్పించండి. నీ ఆత్మతో నింపండి. మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకునండి. ఆశీర్వదించండి. నూతన సంవత్సర దీవెనలు వారి మీద మెండుగా ఆశీర్వదించి బలపరచి మీరే మహిమ పొందమని యేసయ్య నామమున మిక్కిలి వినయంతో బతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.